Hi friends, welcome to my channel. ఈరోజు మరొక సూపర్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు వీడియో ఏంటి అంటే, మొన్న నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పాను కదా, అమ్మకి బాగాలేదు అని. సో మేము ఒక 4-5 డేస్ అలా ఉండి తర్వాత మా హస్బెండ్కి ఆఫీస్ వర్క్ ఉంది అని చెప్పి ఇంకా హైదరాబాద్ బయలుదేరిపోయామండి. ఆ రోజు మార్నింగ్ మేము 7 ఓ క్లాక్ బయలుదేరాము. హైదరాబాద్ వచ్చినప్పటికి 3:30, 4 అలా అయిందండి. సో ఇదైతే మేము విజయవాడ వచ్చినప్పుడు ఫ్లవర్స్ ఉన్నాయండి రోడ్డు మధ్యలో. సో చాలా బాగున్నాయని చెప్పి వీడియో అనేది తీసానండి. చాలా ఆ రోజు చాలా ఎండగా కూడా ఉంది. మేము వచ్చిన రోజుని ఫుల్ ఎండ అండి. అమ్మ వాళ్ళ ఇంటికి వస్తుంటే చాలా బాధగా అనిపించింది. అమ్మ కూడా బాగాలేదు కదా, కానీ తప్పదు, ఇంకా పెళ్ళయ్యాక అంతే కదండి, ఇంకా వచ్చేయాల్సిందే. సో 4 డేస్ అయితే బాగున్నాము అమ్మ దగ్గర. ఇంకా తర్వాత అయితే ఇంకా వర్క్ ఉంది, మా హస్బెండ్కి ఆఫీస్ నుంచి రమ్మంటున్నారు అని చెప్పి ఇంకా బయలుదేరిపోయామండి. చాలా బాధ అనిపించింది, చాలా మిస్ అవుతున్నాను నేను అమ్మని. తర్వాత మేము ఇంకా హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇంకా వన్ డే హైదరాబాద్ ఉన్న తర్వాత మేము పూణేకి అయితే బయలుదేరి వెళ్ళిపోయామండి. ఇదైతే విజయవాడ బస్ స్టాండ్ దగ్గరలో అండి. అక్కడ విజయవాడ బస్ స్టాండ్ దగ్గర పక్కనే మనకి ఒక కంచి కామాక్షి దేవి అమ్మవారు, కాళికామాత దేవి అమ్మవారు, సరిగ్గా అమ్మవారి పేరు అయితే గుర్తులేదు కానీ ఒక టెంపుల్ అయితే ఉంటుందండి, శక్తిపీఠం అని చెప్పి చాలా బాగుంటుందండి. గుడి పక్కనే, అదే బస్ స్టాండ్ పక్కనే ఆ టెంపుల్ ఉంటుంది. చాలా బాగుంటుందండి అమ్మవారు. మనకి అమ్మవారు బయట నుంచి కూడా కనిపిస్తారు. చాలా బాగుంటుంది అమ్మవారు మాట. చూడండి, మీ అందరూ కూడా నీకు వీడియోలో చూపిస్తాను. బస్ స్టాండ్ పక్కనే ఉంటుందండి అమ్మవారి టెంపుల్ అయితే. చూడండి, ఇప్పుడు వస్తుంది అందులో. చూడండి, ఇదే టెంపుల్ అండి, అమ్మవారి టెంపుల్ చాలా బాగుంటుంది. పక్కనే మనకి ఇంకా బస్ స్టాప్ మాట. ఇది నెహ్రూ బస్ స్టాప్ అండి. మన స్టేట్లోనే పెద్ద బస్ స్టాప్ ఏది అంటే జవహర్లాల్ నెహ్రూ bus stop, Vijayawada bus stop అండి. ఇప్పుడు ఎంజీబీఎస్ హైదరాబాద్లో ఉంది, ఎంజీబీఎస్ మహాత్మా గాంధీ బస్ స్టాప్ కదా, ఇదేమో నెహ్రూ బస్ స్టాప్ అండి. అలానే ఇంక బస్ స్టాప్ దగ్గరలోనే మనకు అమ్మవారి టెంపుల్ ఉంటుంది. సో అమ్మవారి టెంపుల్ చూడండి, అదే ఫ్రెండ్స్ కొండ, ఇంద్రకీలాద్రి కొండ మాట. ఏదో దండం పెట్టుకొని ఇంకా వెళ్ళిపోయాము. ఎప్పుడు ఇలా కారు నుంచి వెళ్తున్నప్పుడు కనిపిస్తుంది కదా అమ్మవారి టెంపుల్, దండం పెట్టుకుంటానని ఎప్పుడు కూడా నేను. తర్వాత వచ్చేసి మేము లంచ్ అది ఏమీ చేయలేదండి. ఇంకా ఇక్కడ విజయవాడ దగ్గరలో ఖలీల్ బాయ్ రెస్టారెంట్ ఉంటుందంటండి. ఇది చాలా ఫేమస్ అంటే మా వారు యూట్యూబ్లో చూసారంట. సో అక్కడ తిందాం అనుకున్నాం కానీ అక్కడ ఫుడ్ లేదు, ఎందుకంటే 12 అయింది, 12:30కి ఓపెన్ అనండి. తర్వాత మేము హైదరాబాద్కి వెళ్ళి ఇంకా అక్కడే తిన్నామండి. ఇదే అండి రోజు వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching. Bye bye.